Praise lord. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుని వాక్యం అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 33వ వచనం ఈ విధంగా ఉంది. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు. మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, ఈ చెప్పబడిన ఈ వాక్య భాగంలో అనేక మంది రేపేం జరుగుతుందో మనకు తెలియదు, అందుకని ఈరోజు ఉండంగానే మనము తిందము, త్రాగుదము, మన శరీరాన్ని సుఖపెట్టుకుందాము పాపంతో అని అనేక మంది దుష్టులైన ప్రజలు, అంటే సాతాను సంబంధంగా ఉండే ప్రజలు, సాతాను క్రియలు చేసే పనులు సంబంధులైన మనుషులు దేవుని నమ్ముకున్న ప్రజలని, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయనే లోకరక్షకుడు, మన కొరకు ప్రాణమే పెట్టి తిరిగి లేచిన నమ్మి బాప్తీసం పొందిన మనల్ని, అనేక మంది ప్రజల్ని, ఆయన బిడ్డల్ని ఈ సైతాను సంబంధులు ప్రలోభ పెట్టి దేవుని నుంచి దూరం చేసే ప్రయత్నము చేస్తూ ఉంటారు. అలాగనే దేవుని మందిరానికి కూడా వారు దూరం చేసే ప్రయత్నము చేస్తూ ఉంటారు. అందుకనే మనము దుష్ట సాంగత్యము చేయకుండా ఉన్నప్పుడు దేవునితో మనము ఉండడానికి మనకి వీలు కలుగుతుంది. దేవునితో ఉన్నప్పుడు మనకి ఆశీర్వాదం ఉంటుంది. దేవునితో కాక మనము దుష్టులతో దుష్ట సాంగత్యం చేస్తూ వారితో సావాసం చేస్తూ ఉన్నప్పుడు మనకి ఖచ్చితంగా మేలు జరగదు. ఈ మాటలు విన్న మీరు జాగ్రత్తగా దేవునితో సమయం గడపడానికి, దేవుని మందిరానికి విలువ ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, పరిశుద్ధుడు అయిన తండ్రి, ఇదిగోనైనా నువ్వు ఇచ్చిన గొప్ప మాటలను బట్టి నీకు స్తోత్రములు అయ్యా. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది అని బైబిల్ గ్రంథంలో మేము చదివిన వాక్య భాగం ప్రకారమున తండ్రి, అయా, మేము దుష్టులతో సావాసం చేయక అలాగనే నాయన మంచివారితో సావాసం చేసి నీ సన్నిధిలో మేము నిరంతరం ఉండులాగా కృప చూపించమని, అలాగనే తండ్రి మాటలు విన్న ప్రతి ఒక్కరిని నాయన సాతానుడు వేసిన బంధకముల నుంచి విడిపించి నీ మందిరానికి నడిపించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.